రేపు హోలీ పండగ కాబట్టి రంగులు చల్లుకునే వాళ్ళు ఏం రంగులు చల్లుకోవాలి? కృత్రిమంగా తయారైపోయినటువంటి రంగులు చల్లుకుంటే అవి కళ్ళల్లో పడి కళ్ళు ఖరాబ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఒకప్పుడు ఒకప్పుడు గతంలో రంగుల పండుగ అంటే ఆడ పల్లెటూర్లలో గోగు పువ్వు తెంపుకొచ్చుకుంటారు. చెట్లకు మన అవేంటి ఆ గోగు పువ్వు పూస్తూ ఉంటుంది. ఆ గోగు పువ్వు తెంపుకొచ్చి మేమే చిన్న ఉన్నప్పుడు మేమే ఆ గోగు పువ్వు తెంపుకొచ్చి ఇక రేపు తెల్లారితే హోలీ పండగ అనగా ఇవాళ రాత్రే బోదుంటుమి, లేదంటే ఇవాళ సాయంత్రం సారీ ఇవాళ సాయంత్రం బోదుంటుమి. పోయి మొత్తానికి ఆ గోగు పువ్వు తెంపుకొచ్చి మొత్తం నైట్ పక్కకు పెట్టేసి ప్రొద్దున మబ్బుల ఒక నాలుగు గంటలకు ఐదు గంటలకు లేవాలి. ఇక నాలుగైదుకి లేచి ఆ గోవును ఒక గిన్నెలను ఒక కుండలను వేసి మంచిగా మంట పెట్టి కాగబెట్టాలి. ఇక కాగబెట్టేటోళ్ళం. కాగబెట్టిన తర్వాత ఆ కాగబెట్టినాక రసం వస్తుంది, కలర్ మొత్తం కలర్ ఇట్లా బయటకు వచ్చేస్తుంది. మొత్తం బయటకు వచ్చిన తర్వాత ఆ గోగు పువ్వు ఆ కలర్ అంతా ఓ డబ్బాలో పోసేసి మళ్ళీ ఆ గోగు పువ్వులో ఇన్ని నీళ్లు పోసి ఇంకా పిసికి పిసికి మొత్తానికి ఆ కలర్ అంతా ఒక గిన్నెలనో బకెట్లోనో పోసి ఇక మేము ఎంతమంది అయితే పోయినామో అంతమంది మంచికింత మంచికింత బాటిల్లో పంచుకునేటోళ్ళం. ఆ రకంగానే ఆ గోగు పువ్వే కలర్గా పోసుకొని చల్లుకునేటోళ్ళం. అప్పుడు ఈ రంగులు లేవు, ఈ కొత్త కొత్త కృత్రిమ రంగులు లేవు. అన్నీ ఇప్పుడు ఎట్లా ఉన్నాయంటే అన్నీ కూడా కెమికల్స్. అప్పుడు ఏది లేదు, సహజంగా దొరికినటువంటి రంగులే వాడుకునేటోళ్ళం. ఇక లేదంటే ఆ టమాటా కాయ తీసుకొచ్చి నెత్తి మీద కొట్టడం, కోడిగుడ్డు తీసుకొచ్చి నెత్తి మీద కొట్టడం, ఇక ఇట్లాంటివి చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు కృత్రిమంగా ఏవైతే రంగుల పండగ, కృత్రిమంగా ఏవైతే రంగులు దొరుకుతున్నాయో వాటితోని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి కంట్లో పడితే కండ్లు కూడా పోయేటువంటి పరిస్థితి ఉంది. రేపు హోలీ రంగులతో పండగ చేసుకోవడానికి సిద్ధమవుతున్నారా? కొంచెం ఆగండి. కృత్రిమ వర్ణాలతో వచ్చే సమస్యలేంటి? అవి కళ్ళలో పడితే తక్షణం ఏం చేయాలి? ఇంట్లో సహజ రంగులు ఎలా తయారు చేసుకోవాలి తెలుసుకోండి. లేదంటే సహజ రంగులు అంటే తెలుసు కదా, ఇంట్లో ఉండేటువంటి వాటితోని సహజంగా రంగులు తయారు చేసుకోవడం తెలుసుకుని ఆ రకంగా రంగులు చల్లుకోవాలి తప్ప ఈ కృత్రిమ రంగులు పోసుకొని కళ్ళు ఖరాబ్ చేసుకోకుర్రి.